అనగనగా ఒక అడవి. అడవి ప్రక్కన ఉండి ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక కుటుంబం. ఆ కుటుంబంలోని వాళ్ళు వంశపారంపర్యంగా మూలికల ద్వారా వచ్చే ఔషధాలతో వైద్యం చేస్తారు. వాళ్ళకు ఒక్కగాను ఒక పాప. ఆ పాప పేరు సుమతి. ఆ పాప అడవి మార్గం గుండా రోజు పాఠశాలకు వెళ్ళి వస్తుండగా ఒకరోజు అడవి దారిలో ఒక ఏనుగు అరుపులు విని అక్కడికి వెళ్ళింది. చూస్తే ఏనుగు కాలికి రక్తం. ఏమైందో తెలియదు. ధైర్యం చేసి గజరాజు దగ్గరికి వెళ్ళింది. దాని కాలు పట్టుకోగానే నొప్పితో చాలా బాధపడుతుంది. కాలిలో ఏమైనా గుచ్చుకుందోనని తడిమి చూసింది. కాలికి ఏదో గుచ్చుకున్నట్టుంది అని దాన్ని పట్టుకుని గట్టిగా లాగింది. అది పెద్ద ఇనుప మేకు. దాన్ని తీయగానే రక్తం బాగా కారిపోతుంది. సుమతికి ఏ చెట్టు పసరు పోస్తే నొప్పి తగ్గుతుందో వాళ్ళ తండ్రి తయారు చేస్తుండగా సుమతి చూసేది కాబట్టి వనమూలికల వైద్యం గురించి కొద్దిగా తెలుసు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, subscribe.